కరీంనగర్ పట్టణంలో ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఆటోనగర్ ఏర్పాటు చేయడం జరిగిందని, వర్క్షాప్లో కార్మికులు మూడు నుంచి నాలుగు రెట్లు పెరిగారని, ఆటోనగర్లో ప్రస్తుతం కిరాయిలు చెల్లించలేక దాదాపు మూడు వందల షాపుల కార్మికులు ఇబ్బందులు పడుతున్నారని, పద్దెనిమిది వందల కార్మికులు జీవనోపాధి పొందుతున్నారని, రెండు వేల పదహారు సంవత్సరం నుండి ప్రభుత్వానికి పలుమార్లు దరఖాస్తులు చేసుకున్నప్పటికీ న్యాయం జరగలేదని, ఇప్పటికైనా కొత్త ఆటోనగర్ ఏర్పాటు చేయాలని కరీంనగర్ ప్రజావాణిలో కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో Telangana engine reboring and general workshop owners and workers welfare society అధ్యక్షులు డి వెంకటేశం, ఉపాధ్యక్షులు ఎండి ఖాజా, ప్రధాన కార్యదర్శి ఎన్ తిరుపతి, సహాయ కోశాధికారి షేక్ సుబానీ, కార్యవర్గ సభ్యులు D Rambabu, tractor mechanic president Ailaiah, electrician Ravi తదితరులు పాల్గొన్నారు.
మేము రెండు వేల పదహారు నుంచి కొత్త ఆటోనగర్ కావాలని తిరుగుతూనే ఉన్నాం. పరిమారుల దరఖాస్తులు ఇస్తూనే ఉన్నాం. మంత్రి గారికి ఇచ్చినాం, అందరికి ఇచ్చినాం. ఎవరు మా గురించి ఎవరు పట్టించుకోవట్లేదు. ఎంపీ గారికి కూడా ఇచ్చాము, వాళ్ళు కూడా ఇక్కడికి పంపించారు, కలెక్టర్కి పంపించారు, ఆర్డీఓ ఆఫీస్కి పంపించారు. కానీ మా దరఖాస్తులు తీసుకుంటున్నారు కానీ మాకు ఎట్లాంటి ఉపయోగం ఉపయోగం అవుతలేదు. కావున మీరు అందరూ మాది చూసి మా బాధలు మాకు ఆటోనగర్ కొత్త ఆటోనగర్ గురించి కేటాయించడానికి సహకరించగలరని కోరుకుంటున్నాం.
ఇప్పుడున్న ఆటోనగర్లో మీకు ఏమి ఇబ్బంది అవుతుంది?
ఇప్పుడు ఉన్న ఆటోనగర్లో మాకు ఏంటంటే మొత్తం మేము కిరాయికి ఉన్నాం, అందరం మూడు వందల మంది కిరాయికి ఉన్నాం. ఆడ కిరాయిలు కట్టలేక వర్క్ లేక చాలామంది ఇబ్బంది పడుతున్నాం. మాకు కిరాయిలు బ వెళ్తలేవు బయటికి. కిరాయి కడదామన్నా కానీ కిరాయి వెళ్తలేదు ప్రతి నెల. మళ్ళీ ఇయర్ ఇయర్ కిరాయి పెరుగుతూనే ఉన్నది. మాకు కొత్త ఆటోనగర్ కావాలి, మాకు అందరికీ ప్లాట్లు ఇయ్యరు అని చెప్పి మేము గవర్నమెంట్ నుంచి కోరుతున్నాం.
అంటే జనరల్గా వెహికల్స్ ప్రాబ్లం ఏదన్నా ఆటోనగరే వస్తారు కదా, ఇప్పుడు మరి ఎందుకు అక్కడ మీకు గిరాకీలు లేవంటున్నారు?
వేకి అంటే గిరాకీ ఇప్పుడు ఫస్ట్ అంతా పనులు లేవు. ఇప్పుడు మార్కెట్ అనేది మొత్తం పడిపోయింది. ఒకప్పుడు ఉన్నంత మార్కెట్ ఇప్పుడు ఉంటలేదు. మళ్ళీ ఏంటంటే పని నేర్చుకున్న వాళ్ళందరూ పెరుగుతురు కదా, వాళ్ళందరూ కొత్త షాపులు పెడుతురు. పని అనేది పంచుకుంటున్నాం, పంచుకునేసరికి మాకు పని తగ్గిపోతుంది.
వేరే ఆటోనగర్ ఎక్కడ కేటాయించాలనుకుంటున్నారు?
ఇక్కడ కరీంనగర్ చుట్టుపక్కల ఎక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఉన్నా కానీ మాకు మనిషికి నూట యాభై రెండు వందల గజాలు ఇచ్చి మాకు ఒక్కొక్క షాపు ఇస్తే, మా దగ్గర కూడా ఒక్కొక్క షాప్లో నలుగురు ఐదు వర్కర్స్ ఉన్నారు, వాళ్ళకు కూడా మేము జీతాలు ఇవ్వాలి. ఆ జీతాలు, సెటర్ కిరాయిలు ఇవన్నీ వెళ్ళాక మేము ఇవన్నీ తిరుగుడు అవుతుంది. అది నా పేరు మహమ్మద్ ఖాజా.
నా పేరు ఐలయ్య అండి. నమస్కారం. మాకు కొత్త ఆటోనగర్ గురించి అని మేము పలుమార్లు కలెక్టరేట్కు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, మంత్రి గారికి ఇవ్వడం జరిగింది, పోయిన ప్రభుత్వంలో మంత్రి గారికి కూడా ఇవ్వడం జరిగింది.
మంత్రి గారు.
మీ గత ఇరవై ఐదు సంవత్సరాల కింద ఆటోనగర్ కేటాయించారు. సీనియర్లు అంతా ఎవరు పనిచేయడం లేదు. మేము వాళ్ళ షాపులలో కిరాయి తీసుకొని కిరాయికి ఉంటూ ఉంటూ పని వర్క్ చేయడం జరుగుతుంది. కిరాయిలు ప్లస్ పిల్లల జీతాలు ఇవన్నీ కట్టలేక పనులు ఉంటున్నాయి, కానీ వాళ్ళ మందమే సరిపోతున్నాయి, మాకేం మిగలడం లేదు. కాబట్టి మాకు కొత్త ఆటోనగర్ కేటాయిస్తే మేము ఉండి అక్కడ ఉండి సంపాదించుకుంటాం. మా జీవనోపాధి మా కొరకు మాకు కొత్త ఆటోనగరు కేటాయించాలని కోరుకుంటున్నాం.